మన స్వామీజీ వచ్చేస్తారు. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వము చాలా ఏకపక్షంగా వెళ్తుందని చెప్పడానికి ఒక సున్నితమైనటువంటి రామతీర్థము విషయాన్ని మనం ఆలోచన చేయాలి. సీతారాముల కళ్యాణం అని ఎవరిని ఒక చిన్న అబ్బాయిని కానీ ఒక ఎవరిని అడిగినా కూడా స్పష్టంగా చెప్తారు, సీతారాముల కళ్యాణం నామరోజు అభిజిత్ లగ్నంలో జరుగుతుంది. అటువంటి సీతారాముల కళ్యాణం నామరోజు భద్రాచలంలో జరిగే కళ్యాణం నవ్యాంధ్రలో విజయనగరం జిల్లా రామతీర్థంలో జరుగుతుంటే ఒంటిమిట్టలో నామరోజు కళ్యాణం మేము చెయ్యము, చెయ్యకూడదు, ఇది రాష్ట్రానికి మంచిది కాదు అని అక్కడ ప్రధాన అర్చకులు రాఘవాచార్యులు అందరూ కూడా చెబుతున్నప్పటికీ కూడా ప్రభుత్వము కేవలముగా మొంగు పట్టుదలతో మేము పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అనేటువంటి చందంలో ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయం ఎవరిని అడగకుండా ఈరోజు స్వరూపానంద స్వామి గారు కూడా నిన్న ఢిల్లీలో మీడియాతో మాట్లాడి చెప్పారు, ఇది మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. అలాగే ఈరోజు మేము అన్నాం ఈ రాష్ట్రానికి మంచిది కాదని, దుర్దినము ఒక మంచి ఒక వాతావరణం పోతుంది, ప్రభుత్వానికి కష్టాలు వస్తాయి, ప్రభుత్వం పడిపోయినా కూడా ఎటువంటి మనం ఆలోచన చేయక్కర్లేదు, సందేహించక్కర్లేదు అని చెప్తున్నారు. కాబట్టి మేము కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారు ఎప్పటికైనా మీరు నిర్ణయాన్ని మార్చుకోండి, ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి, అందరి తాలూకా అభిప్రాయాలు సేకరించండి.